Welcome to Rajaneethi. Srikakulam జిల్లా కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయంలో దురదృష్టకరమైన ఘటన జరిగింది. ఏకాదశి పర్వదినం సందర్భంగా వేలాది మంది భక్తులు వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళారు. ఒక్కసారిగా వేల మంది వెళ్ళటంతో తోపులాట జరిగింది, తొక్కిసలాట జరిగింది. తొమ్మిది మంది మరణించారు. సాధారణంగా ఈ ఆలయానికి రెండు నుంచి మూడు వేల మంది భక్తులు వస్తుంటారని చెప్తున్నారు. కానీ ఇవాళ ఇరవై ఐదు వేల మందికి పైనే వెళ్ళారు. దానికి తగ్గ ఏర్పాట్లు ఆలయ నిర్వాహకులు చేయలేదు. ఆ ఆలయం దగ్గర ఇరవై మెట్లు ఎక్కిన తర్వాత పైన అక్కడ ఎంట్రన్స్ ఎగ్జిట్ అని రెండు వేరు వేరు బ్యారికేడ్లు పెట్టారు పక్క పక్కనే. ఒకటి ఎగ్జిట్ బ్యారికేడ్, ఒకటి ఎంట్రన్స్ బ్యారికేడ్. ఈ రెండు ద్వారాలు పక్క పక్కనే ఉండటంతో ఎగ్జిట్ నుంచి బయటకు వస్తున్న భక్తులకు కొంతమంది ఎదురెళ్ళారు. వీళ్ళకి ఆతృత కదా, దర్శనం చేసుకుందాం, ఏకాదశి అయిపోతుందని హడావుడి ఉంటుంది వీళ్ళకి. దిగేవాళ్ళేమో దర్శనం అయిపోయాక తాపీగా దిగుతుంటారు. వాళ్ళకే వీళ్ళకే మధ్య తోపులాట జరిగింది. ఈ తోపులాటలో రైలింగ్ విరిగింది. రైలింగ్ విరిగి ఇరవై అడుగులు ఎత్తు నుంచి కింద పడ్డారు. ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి ఊపిరాడక తొమ్మిది మంది చనిపోయారు. ఈ మృతులంతా కూడా పలాస, ఇచ్చాపురం, టెక్కలి నియోజకవర్గాలకు సంబంధించిన వాళ్ళు. ఎనిమిది మంది మహిళలు ఉన్నారు. ఇంతమంది భక్తులు వచ్చినప్పుడు ఆలయం వాళ్ళు దానికి తగ్గట్టు ఏర్పాట్లు చేసుకోవాలి. అలాగే పోలీసులకు ఇన్ఫామ్ చేయాలి, ఇవాళ ఎక్కువ మంది జనాలు వచ్చే అవకాశం ఉంది, మీరు భద్రతా ఏర్పాట్లు చేయండి అని చెప్పి. అలాంటిది ఏమీ జరగలేదు. ఈ ఆలయం అసలు దేవాదాయ శాఖ పరిధిలో లేదు, ఇది ప్రైవేట్ ఆలయం అని చెప్తున్నారు. దీన్ని హరిముకుంద్ పండా అనే వ్యక్తి నిర్మించారు. పన్నెండు ఎకరాల స్థలంలో తన సొంత స్థలంలో సొంత నిధులతో నిర్మించి ఆయనే ఈ దేవాలయ నిర్వహణ చూస్తూ ఉన్నారు. ఐదేళ్ల క్రితం ఆయన తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తే, తిరుపతికి వెళ్తే అక్కడ దేవుణ్ణి సరిగా చూడకుండానే తోసేశారని కాశీబుగ్గలోనే తనే స్వయంగా ఆలయం నిర్మించి నిర్వహిస్తూ ఉన్నారు. ఈయన కుమారుడు, కోడలు ఇద్దరు కూడా డాక్టర్లు, డాక్టర్లుగా అక్కడ పనిచేస్తున్నారు. చారిటీ కార్యక్రమాలు కూడా వీళ్ళు బాగా నిర్వహిస్తూ ఉంటారు. వికలాంగులకి ఆర్థిక సాయం అందించడం, సైకిళ్ళు అందించడం, ట్రై సైకిళ్ళు అందించడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఈ ఆలయాన్ని భక్తుల సందర్శనార్థం నాలుగైదు నెలల క్రితమే ఓపెన్ చేశారు. రెగ్యులర్గా రెండు నుంచి మూడు వేల మంది వస్తుంటారు. ఇవాళ ఇంతమంది వస్తారని ఊహించలేదు, అందుకే పోలీసులను భద్రతా ఏర్పాట్లు చేయమని మేము అడగలేదని ఆయన చెప్తున్నారు పండా గారు. ఒకసారి ఆయన ఏం చెప్తున్నారో చూద్దాం.
జనం దేవుడా స్వామి దగ్గర వచ్చారు, దానికి మనం ఏం చేద్దాం? ఎంత కంట్రోల్ చేయకపోతే జనం ఉండలేకపోతే
మరి ఇంతమంది వస్తారని ముందు అనుకోలేదా? పోలీసులకి పోనీ సమాచారం కానీ ఇవ్వడం కానీ చేయలేదా పోలీసులు?
కదా. నేనేం చెప్తాను, నాలేదు నువ్వు అన్ని అడుగుతున్నావు.
పోలీసులు ఏమైనా అడిగారండి సహాయం కావాలి అని ముందుగా?
అవును, ఇంతమంది వస్తారు మాకే తెలుసాయా? గుడి కట్ట నుంచి ఇంతమంది ఎప్పుడు రాలేదు.
అంటే మీరు ఏజ్డ్ కదా, పోనీ బయట వ్యక్తుల సహాయమైనా తీసుకోలేకపోయారా? పోనీ అదే బయట వ్యక్తులు పోనీ సహాయమైనా తీసుకోవాలి.
ఇంకా అరే సాయం నీ నోరు రావాలా, మాట రావాలి.
అది ఇంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు, బహుశా టీవీ నైన్ విలేకరు అనుకుంటా అడుగుతా ఉన్నాడు పదే పదే, ఎక్స్పెక్ట్ చేయలేదని ఆయన చెప్తా ఉన్నారు. అందుకే ఎవరిని ఇన్ఫార్మ్ చేయలేదు, ఎవరిని సాయం అడగలేదని చెప్తున్నారు. అయితే ఈ ఆలయం ప్రైవేట్ ఆలయం, జరిగిన ఘటన చాలా దురదృష్టకరమైందని దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు స్పందించారు. ఈ దేవాలయానికి సంబంధించిన వివరాలు దేవాదాయ శాఖకు కానీ లేదా srikakulam జిల్లా అధికారులకు కానీ ఈ దేవాలయ నిర్వాహకులు ఇవ్వలేదని ఆయన చెప్పారు.
మొత్తం మీద ఈ ఆలయం అనేటువంటిది ఇది ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి ఆలయం కాదు. ఒక ప్రైవేటు వ్యక్తి తన సొంత నిధులతో నిర్మాణం చేసిన ఆలయం. దీని వివరాలు కూడా సరిగా ప్రభుత్వం దగ్గర లేవు. దేవాదాయ శాఖ కానీ ఇతర జిల్లా అధికారులకు కూడా ఆ నిర్మాణం చేసిన వ్యక్తి ఈ ఆలయ వివరాలు ఇవ్వకుండా ఇవాళ ఏకాదశి పర్వదినాన దాన్ని ప్రారంభించుకుని ఎక్కువ మంది భక్తులు రావడం జరిగింది. ఆ ఆలయ పరిధి కేవలం రెండు మూడు వేలు మాత్రమే సరిపోయేటువంటి ఆలయం. కానీ ఈరోజు ఈ ఏకాదశి కారణం కార్తీక మాసం వల్ల దాదాపు పాతిక వేలకు మంది పైన జనాభా వచ్చారని, అందులో సరైన క్యూ లైన్ లేకపోవడంలో తొక్కిసలాట జరిగిందని ఇప్పటి వరకు.
ఇది సంగతి. దేవాదాయ మంత్రి ఈ ఆలయానికి సంబంధించిన వివరాలు మా దగ్గర లేవని చెప్పి అన్నారు. ఇక ఈ ఆలయం ప్రారంభించి ఐదారు నెలలైందని స్థానిక ఎమ్మెల్యే గౌతు శిరీష్ గారు తెలిపారు. జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం, బాధితులను ఆదుకునేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. వైసీపీ నేతలు చావుల మీద కూడా రాజకీయం చేయటం దారుణం అని చెప్పి శిరీష వ్యాఖ్యానించారు. అయితే వైసీపీ రాజకీయం ఘటన జరిగిన వెంటనే మొదలుపెట్టేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఇది ప్రభుత్వ వైఫల్యం అని విమర్శలు గుప్పిస్తున్నారు. మన తుఫాన్ విషయంలో వాళ్ళు అనుకున్నది జరగలేదు, పెద్ద ఎత్తున నష్టం సంభవిస్తుందేమో అనుకున్నారు, మరణాలు నష్టాలు వస్తాయేమో రెచ్చిపోవచ్చు అనుకున్నారు. కానీ ప్రభుత్వం పకడ్బందీగా ఏర్పాట్లు చేయటం మూలంగా తుఫాన్ నష్టం తగ్గింది. దీంతో వీళ్ళంతా నిరాశపడ్డారు. ఇప్పుడు ఈ ఘటన జరగడంతో శవాలు దొరికిన రాబందుల్లాగా రెచ్చిపోతున్నారు. క్షతగాత్రులను ఆసుపత్రులకు తరలిస్తుంటే ఎవరైనా కానీ హెల్ప్ చేస్తారు. కానీ స్థానిక నేత మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు అంబులెన్స్లోకి ఎక్కి హడావుడి చేసి మీడియాకి ఫోజులు ఇచ్చారు. ఇలాంటప్పుడు ఆసుపత్రులకి, క్షతగాత్రులను ఆసుపత్రులకి ఎంత త్వరగా తీసుకెళ్తే అంత మంచిది, అంత ప్రాణాపాయం తగ్గుతుంది. కానీ కెమెరాల ముందు రోగులను పరీక్షిస్తున్నట్టు సీదిరి హడావుడి చేశారు. కావాలంటే వీడియో చూడండి, చూపిస్తాను.
ఈయన హడావుడి చేస్తున్నారు, ఆ మీడియా వాళ్ళు సార్ సార్ చెప్పండి సార్ అంటూ మొదలుపెట్టారు. విషాదంలో రాజకీయం చేయటం, శవాలతో రాజకీయం చేయటం వీళ్ళకి పుట్టుకతో అబ్బిన విద్య. ఆ పార్టీనే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే శవం సాక్షిగా పుట్టిన పార్టీ. ఇది ప్రభుత్వ వైఫల్యం, చంద్రబాబు బాధ్యత వహించాలి, చంద్రబాబు రాజీనామా చేయాలని ఎవరిష్టం వచ్చినట్టుగా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఇంకా కొంతమంది వైసీపీ భక్తులైతే ఈ ఆలయం నిర్మించి రెండేళ్ళు అయింది, టీడీపీ నేతలు ప్రో టీడీపీ ఛానళ్ళు ఐదు నెలలే అని చెప్తున్నారు అని ప్రచారం చేస్తున్నారు. బీబీసీలో రెండేళ్ల నాడే కథనం ప్రసారం అయిందని కూడా చెప్తున్నారు. ఈ ఆలయం ప్రారంభమైంది రెండేళ్ల నాడు, అప్పుడే కథనం ఇచ్చింది బీబీసీ అని. బీబీసీ కథనాన్ని పూర్తిగా పరిశీలిస్తే అందులో సదరు బీబీసీ వారే ఆలయ నిర్మాణ పనులు జరుగుతున్నాయి, మరో ఐదారు నెలల్లో పూర్తవుతుందని చెప్పారు. వాయిస్ ఓవర్లో మనకు వినిపించారు. నిర్మాణం జరుగుతున్న విజువల్స్ వేశారు, అంతేకాని నిర్మాణం పూర్తి చేసుకుని ప్రారంభమైందని వాళ్ళు చెప్పలేదు. అది కూడా చూద్దాం వీడియో.
srikakulam జిల్లా నుంచి తిరుమల వెళ్లిన హరిముకుంద పండాకు అక్కడ దర్శనం కాలేదు. ఆ బాధలోంచి పుట్టిన ఆలోచనతో ఆయన ఏకంగా తిరుమలలోని వెంకటేశ్వరుని పోలిన విగ్రహాన్ని ప్రతిష్ఠించి భారీ ఆలయాన్నే నిర్మిస్తున్నారు. దర్శనం సరిగా కానందుకు ఏకంగా గుడినే ఎందుకు కడుతున్నారన్న ప్రశ్నకు ఆయన ఏం చెప్తున్నారంటే,
శ్రీనివాసుడు అంటే నాకు గొప్ప ఇది మా ఫ్యామిలీ అందరికీ. అయితే నేను వెళ్ళి వెళ్తుండేవాడిని ఆరు నెలలకో ఇయర్కో సరి వెళ్ళి దేవుడు దర్శనం చేసుకొని ప్రసాదాలన్నీ తీసుకొచ్చి వచ్చేవాడిని.
హరిముకుంద పండాకు పలాసలో వందెకరాల వ్యవసాయ భూమి ఉంది. అందులోనే గుడి నిర్మిస్తున్నారు. దీని నిర్మాణం మరో ఐదారు నెలల్లో పూర్తయిపోతుంది. గత ఆరేళ్లుగా ఎలాంటి ఆర్భాటం లేకుండా తమ వ్యవసాయ క్షేత్రంలోనే ఈ ఆలయాన్ని నిర్మిస్తున్నారు. ఈ ఆలయంలో మూల విరాట్ అచ్చం తిరుమలలో పోలిన విధంగానే ఉంటుంది. దీంతో పాటు జైపూర్, రాజస్థాన్ల నుంచి అనేక ఏకశిలా విగ్రహాలను తెప్పించారు. రామాయణ, భాగవత, భారతాల
చూశారు కదా, ఆలయం పూర్తి కాలేదు, నిర్మాణ పనులు జరుగుతున్నాయి, కొంతమంది రంగులు వేస్తున్నారు, వీళ్ళ వాయిస్ ఓవర్లు కూడా ఆలయాన్ని నిర్మిస్తున్నారని చెప్పారు. ఆరేడు నెలల్లో పూర్తి అవుతుందని చెప్పారు. అది ఆరేడు నెలలు కాదు, సంవత్సరం దాటిపోయింది, ఇటీవల ప్రారంభమైంది. అయితే బీబీసీ రెండేళ్ల నాడే కథనం ఇచ్చింది, అప్పటికే పూర్తయిందని చెప్పి వీళ్ళు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే కొంతమంది న్యూట్రల్స్ ముసుగులో ప్రభుత్వం మీద బురద చల్లటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో జత కడతా ఉంటారు. దాన్ని అందరూ గమనించాలి. అలాగే తుఫాన్లో ఎక్కువ మరణాలు లేవని బాధపడుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ ఘటనతో పండగ చేసుకుంటా ఉంది. తుఫాను వచ్చినప్పుడు బెంగళూరులో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. బెంగళూరు నుంచి రాలేదు, విమానాలు రద్దయిన కారణంగా రాలేకపోతున్నానని సాకు చెప్పారు. ఆ తర్వాత వచ్చారు, ఆయన రాష్ట్రానికి వచ్చారు. వచ్చినప్పుడు ఏం చేయాలండి? బాధిత రైతులను పరామర్శించాలి, పంటలు దెబ్బతిన్నాయి, వాళ్ళకి ధైర్యం చెప్పాలి. కానీ అవేం చేయకుండా ఒక్క ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వం మీద నిప్పులు చెరిగి తుఫాన్ కంటే వేగంగా తిరిగి మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోయాడు.
బహుశా రేపో ఎల్లుండో పలాస వస్తారు ఖచ్చితంగా, ఎందుకంటే అక్కడ మృతదేహాలు ఉన్నాయి కాబట్టి, వాటితో రాజకీయం చేయాలి కాబట్టి. మాజీ మంత్రి సీదిరితో కలిసి చీదర ఆరోపణలు కూడా చేస్తారు. ప్రభుత్వం దీని మీద విచారణకు ఆదేశించింది. ఈ ఘటన మీద బాధ్యులపై చర్యలు ఉంటాయని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఇక్కడ ఇంకో విషయం చెప్పాలండి, ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ఇటీవల కాలంలో జనంలో భక్తి రసం పొంగి పొర్లిపోతూ ఉంది. ఆ ప్రాంతం ఈ ప్రాంతం అని లేకుండా అన్ని ప్రాంతాల్లో ఇదే జరుగుతూ ఉంది. రోజుకు ఒకటి పుట్టుకొస్తున్న యూట్యూబ్ ఛానళ్ళలో కూడా ఛాందస భావాలను, మూఢనమ్మకాలను వండి వార్చుతున్నారు. యూట్యూబ్ ఛానల్సే కాదు, శాటిలైట్ ఛానల్స్ కూడా రకరకాల పేర్లతో భక్తి రసాన్ని ఒలకబోస్తున్న ఛానల్స్ అన్నీ వచ్చేసినాయి. ఆ ఛానల్స్లో ఈ ప్రవచనకారులు వీళ్ళంతా కూడా మూఢనమ్మకాలని నూరిపోస్తున్నారు. రాసులని, గ్రహాలని రకరకాలుగా జ్యోతిష్యం చెప్పేవాళ్ళ దగ్గర నుంచి వాస్తులు చెప్పేవాళ్ళ దాకా అందరూ కూడా ఏదో ఒకటి చెప్తూ ఉంటారు. జనం వాటి ప్రభావానికి లోనవుతున్నారు. ఇక ప్రవచనకారుల ప్రభావం అయితే అంతా ఇంత కాదు. వాళ్ళు ఏం చెప్తే ఇళ్లలో అది చేసే పరిస్థితి ఉందంటే ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. మీరు అందరూ గమనిస్తే అర్థమవుతుంది. ఒక గరికపాటి నరసింహారావు గారు తప్ప మిగతా ప్రవచనకారుల్లో చాలామంది, ఎక్కువ మంది మూఢనమ్మకాలను నూరిపోసేవారే. గరికపాటి మాత్రం ఆయన ముందు నుంచి చెప్తూనే ఉంటారు, మూఢనమ్మకాలు వద్దండి అని చెప్తారు. భక్తి పేరుతో మీరు ఇబ్బంది పడొద్దు, దేవుణ్ణి ఇబ్బంది పెట్టొద్దు, అసలు మంచి రోజులు చెడ్డ రోజులు అంటూ ఏం లేవు, మంచి ముహూర్తాలు చెడ్డ ముహూర్తాలు అంటూ ఏం లేవు, మనం బతికున్న ప్రతి క్షణం మంచి క్షణమే, మంచి రోజే అని ఆయన చెప్తూ ఉంటారు. అలాగే దేవుణ్ణి దర్శించుకోవడానికి కూడా మంచి రోజు అవసరం లేదు, ఎప్పుడైనా దర్శించుకోవచ్చు, అసలు గుడికి వెళ్ళాల్సిన పని లేదు, మనసులో నిర్మలంగా దేవుణ్ణి ధ్యానించుకుంటే చాలు అని ఆయన చెప్తూ ఉంటారు. ఆయన ఎంత రేషనలిజంతో ఉంటారనేది ఒక వీడియో చూద్దాం మనం.
ఈ గుళ్ళో దండం పెట్టుకుంటేనండి అందరికీ పిల్లలు కలిగారు. అదంత దేశ సమస్య, అందరికి కలగాల? అదేం మహిమండి మన స్వార్థం. దేశంలో అనాథ పిల్లలు ఎంతమంది ఉన్నారో తెలుసా అమ్మా ఎవరికైనా? అనాథ పిల్లలు మనం వృధా చేసేటువంటి ఆహారాన్ని తీసుకొచ్చి పడితే దేశంలో పాతిక కోట్ల మంది, పాతిక లక్షల మంది వరకు ఉన్నారటండి అనాథలు. పాతిక లక్షల మంది. ఒక్క ఒక్కరిని మనం పెంచుకోలేము. వివేకానందుడు చెబుతాడు స్పష్టంగా, దేశంలో ఇంతమంది అనాథ పిల్లలు తిండి లేక, కట్టుకుందుకు బట్ట లేక చచ్చిపోతుంటే సొంత సంతానం కావాలి అని కూడా స్వార్థం తప్పితే మరొకటి కాదన్నాడు. పిల్లలు లేని వాళ్ళకి నమస్కారం చేస్తే అనాథలను తెచ్చి పెంచుకోండి, అనాథలను తెచ్చి పెంచుకోండి. అనాథ ప్రేత సంస్కారమే అశ్వమేధ సమమైనప్పుడు అనాథ పోషణ మహాయజ్ఞం కదండి, మహాయజ్ఞం కదండి. దాన్ని మించింది ఏదైనా ఉంటుందా? మరి వాళ్ళు మనం మన మన సమాజంలో వాళ్ళే కదండి. బలహీన వర్గాలంటే ఎలాగా? మన కులం కాకపోతే అంతే, ఇంకెవరిని పట్టించుకోవా? మన బంధువులు కాకపోతే అంతే, ఇంకెవరిని పట్టించుకోవా? అందుకే నేను మొహమాటం లేకుండా చెబుతా, ఏ పర్వదినాన్నైనా మీకు శివుడికి రెండు లీటర్ల పాలతో అభిషేకం చేయాలంటే ఆ రెండు లీటర్ల పాలు పట్టుకెళ్ళి సాంఘిక సంక్షేమ హాస్టల్లో ఇచ్చేయండి. అక్కడ ఉన్నదంతా శివస్వరూపాలే, ఉన్నదంతా శివస్వరూపాలే.
ఇక్కడ ఊరికే ఇలా పారపోసి మళ్ళీ తర్వాత తుడుచుకుంటూ కూర్చునే కంటే అదే మంచిది. మరి వారిని ఎవరు పోషిస్తారండి? మనం ఏమనుకుంటే ప్రభుత్వం, ఎవరా ప్రభుత్వం ఎక్కడి నుంచి వచ్చింది? ప్రభుత్వం ఎన్ని చేస్తుందండి?
చూశారుగా, ఆయన సామాజిక సేవ చేయాలని కూడా చెప్తూ ఉంటారు. దేవుడి మీద భక్తి ఉండాలి, సేమ్ టైం అది చాదస్తంగా ఉండకూడదు అన్నట్టు చెప్తారు ఆయన. చాగంటి కోటేశ్వరరావు గారు అయితే ఆయన చాదస్తాలు నూరిపోస్తూ ఉంటారు. ఫలానా రోజు ఫలానా గడియలో దర్శించుకుంటేనే పుణ్యం దక్కుతుందని, లేదంటే పుష్కరాల సమయంలో ఫలానా సమయంలో మునిగితే నేరుగా కైలాసానికి పోతారని ఇలాంటివి చాలా చెప్పారు. ఆ టైంలో పుష్కరాల్లో ఏం జరిగిందో ఆ ముహూర్తానికి మనకందరికీ తెలుసు. అదే ముహూర్తానికి గోదావరిలో మునగాలని వెళ్ళి అక్కడంతా తొక్కిసలాట జరిగి చాలామంది చనిపోయారు. ఇలాంటి ప్రవచనాల మూలంగా ఏమవుతుందంటే ఆ ఏకాదశుల్లోనో ద్వాదశుల్లోనో మంచి రోజులు అనుకున్న రోజుల్లో జనం అరుణాచలానికో తిరుపతికో ఎగబడిపోతూ ఉంటారు. దేవుడి మీద భక్తి కంటే ఫలానా రోజు వెళ్ళామన్న ధ్యాసే వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఈ వెళ్ళిన వాళ్ళందరికీ కూడా క్రమశిక్షణ ఉండదు. దేవుడిని మేము ముందు చూడాలంటే మేము ముందు చూడాలన్నట్టు, లేదంటే మేము ముందు మునకేయాలంటే మునకేయాలన్నట్టుగా తోపులాటలు మరణాలు సంభవిస్తూ ఉంటాయి. ఇటీవల కాలంలో ఇలాంటి తొక్కిసలాటలు చాలా జరిగినాయి. మన రాష్ట్రంలో జరిగినాయి, మన దేశంలో కూడా జరిగినాయి. కుంభమేళా సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో ఎంతోమంది చనిపోయారు. ఆ రోజు కూడా మౌని అమావాస్య అంట. ఆ మౌని అమావాస్య రోజు గంగలో మునిగితే మంచిదని పోలోమంట వెళ్ళారు, మునిగిపోయారు. అలాగే తిరుపతిలో వైకుంఠ ఏకాదశి తొక్కిసలాటలో చనిపోయారు, ఆరుగురు చనిపోయారు అనుకుంటా. సింహాచలంలో కూడా అదే జరిగింది. గోడ కూలి ఆ క్యూ లైన్ మీద పట్టడంతో మరణాలు సంభవించినాయి. సరే, అదంటే గోడ కూలింది. ఇవి కాకుండా గుంపు తొక్కిసలాటలు చాలా జరిగినాయి. ఢిల్లీ రైల్వే స్టేషన్లో పద్దెనిమిది మంది చనిపోయారు తొక్కిసలాట జరిగి. రైలు ఒక ప్లాట్ఫామ్ మీద నుంచి ఇంకో ప్లాట్ఫామ్ మీద, ప్లాట్ఫామ్ మారుతుందని చెప్పారు, వీళ్ళు పోలమంట పరిగెత్తారు. ఆ పరిగెత్తేటప్పుడు తొక్కిసలాట జరిగింది. బెంగళూరుది అయితే మరీ దారుణం. ఐపీఎల్ క్రికెట్ టోర్నమెంట్ గెలిచింది ఆర్సీబీ, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు ఐపీఎల్ కప్పు కొట్టింది. విజయోత్సవ ర్యాలీ జరుపుతుంటే అక్కడ తొక్కిసలాట జరిగింది, పదకొండు మంది చనిపోయారు. అలాగే కరూరులో సినిమా యాక్టర్ విజయ్ పార్టీ పెట్టారు కదా తమిళనాడులో, ఆయన ర్యాలీ సందర్భంగా తొక్కిసలాట జరిగి నలభై ఒక్క మంది చనిపోయారు. ఇవంటే ముందుగా ప్లాన్ చేసుకున్న కార్యక్రమాలు, పోలీసుల అనుమతి ఉంటుంది, పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేస్తారు. ఒక రకంగా చెప్పాలంటే పోలీసుల ఫెయిల్యూర్ అని చెప్పాలి. కానీ ఇవాళ జరిగింది పోలీసులకు ఎలాంటి సమాచారం లేదు, దేవాలయ నిర్వాహకులు సమాచారం ఇవ్వలేదు, దేవాదాయ శాఖ అధికారులకు కూడా సమాచారం లేదు. కాబట్టి దీన్ని ప్రభుత్వ వైఫల్యం అనలేం. ఇక ప్రజలు కూడా ఇలాంటి గుళ్ళు, గోపురాలు, దర్శనాలు లేదంటే సభలు, విజయోత్సవాలకు వెళ్ళినప్పుడు క్రమశిక్షణ పాటించాలి. ప్రవచనకారులు అయితే మంచి చెడులు చెప్పండి, కానీ చాదస్తాలు నూరిపోయొద్దని మనవి. ఈ మాటలు కొంతమందికి కోపం తెప్పించొచ్చాము, కానీ చాదస్తాలతో మరణాలు సంభవిస్తున్నప్పుడు చెప్పాల్సిందే.
Like, share and subscribe to Rajaneethi channel.